ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మా విషయంలోనే కొత్త కొత్త రూల్స్ ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు. ఉత్పత్తి ఆధారంగా జీతాలు ఇస్తామనే సర్క్యులర్ ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
విశాఖలో స్టీల్ ప్లాంట్ అడ్మిన్ బ్లాక్ దగ్గర కార్మికులు ఆందోళన చేపట్టారు. ఉత్పత్తి ఆధారంగా జీతాలిస్తామనే సర్క్యులర్ను నిరసిస్తూ వారు ధర్నా నిర్వహించారు. ఎన్నికలకు ముందు ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలన్నారు. దేశంలో ఎక్కడా లేని రూల్ ఇక్కడే ఎందుకంటూ ప్రశ్నించారు. స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలని డిమాండ్ చేశారు. ప్లాంట్ కి సొంత గనులు ఎందుకు కేటాయించడం లేదన్నారు.
మైన్స్ ఇచ్చారా? ఏమి ఇవ్వకుండా ఇవాళ ఉన్నటువంటి ఫ్యాక్టరీని ముందుకు వెళ్లకుండా మరింత నష్టాలకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ ప్యాకేజ్ వచ్చిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పెద్ద ఎత్తున నష్టపెట్టి ఇవాళ కార్మిక వర్గం మీద వేతనాల లింక్ పెట్టి చేయాలంటే కుదరదని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా జరుగుతుంది.
ఉత్పత్తి ప్రాతిపదికన జీతాలు ఇస్తామంటే ఊరుకునేది లేదన్నారు కార్మికులు. ఏ లేబర్ చట్టం ప్రకారం సర్క్యులర్లు జారీ చేశారని యాజమాన్యాన్ని ప్రశ్నించారు ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నేతలు.
కార్మిక వర్గ అస్తిత్వాన్ని పూర్తిగా చంపేయాలని చెప్పేటువంటి ఆలోచనతో ఈ రోజు ఉన్నటువంటి యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రయత్నం చేస్తుంది.
తాము న్యాయం అడిగితే నోటీసులు ఇస్తున్నారని కార్మికులు మండిపడ్డారు.